హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మామిడి పండ్లతో టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా మ్యాంగో ఫ్రూటీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. బయట ఉండే కూల్ డ్రింక్స్ కాకుండా ఈ వేసవికాలంలో చల్ల చల్లగా ఇలాంటి జ్యూస్ చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ మామిడి పండ్ల సీజన్ని చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ మ్యాంగో ఫ్రూటీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా రెండు బాగా పండిన మామిడి పండ్లను తీసుకొని పైన ఉన్న చెక్కును తీసివేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటితో పాటు ఒక పచ్చి మామిడికాయను తీసుకొని దానిపైన ఉన్న చెక్కును కూడా తీసివేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో 2 కప్పుల మామిడి పండ్ల ముక్కలను వేసుకోండి. వాటితో పాటు ఒక అరకప్పు పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఫ్రూటీకి బాగా పండిన మామిడి పండ్లను 4 వంతులు తీసుకుంటే పచ్చి మామిడికాయ ముక్కల్ని ఒక వంతు తీసుకోవాలన్నమాట. సో ఈ ముక్కల్ని వేసుకున్న తర్వాత అందులో 1.25 కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. అందులోనే 1 కప్పు వాటర్ పోసుకోవాలండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మామిడి పండ్ల ముక్కలు అనేవి బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలండి. ఇప్పుడు ఒక బౌల్ మీద స్ట్రైనర్ని పెట్టేసి ముక్కల్ని వేసేయండి. వాటర్ అంతా కూడా బౌల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ వడగట్టుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా మెత్తగా సాఫ్ట్గా బ్లెండ్ అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎక్కడా కూడా గడ్డలు లేకుండా స్మూత్ ప్యూరీ వస్తుందండి.
ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీలో 1 లేదా 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ స్వీట్నెస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకున్న తర్వాత మరొకసారి స్ట్రైన్ చేసుకోండి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏవైనా చిన్న చిన్న ముక్కలు అక్కడక్కడ ఉంటే మనం సపరేట్ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న మ్యాంగో జ్యూస్ని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.